నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ 13వ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవిగ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ 8 వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ 3వ తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే 9 వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ 10 వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ 13న. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే 21 వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ 17 వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే 16 నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడు యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి.
అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. తులారాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలత ఉన్నాయి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. తులారాశి అధిపతి శుక్రుడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ధనాదాయం బాగున్నప్పటికీ కూడా మిశ్రమంగానే ఉంది ఈ నెలలో. ఎందువల్ల అంటే ధనం మంచి నీళ్ళ ప్రాయంగా ఖర్చు అవటము, రుణాలు చేయవలసి రావడము, ఇట్లాంటి ఇబ్బందులు అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అందువల్ల కొంచెం జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలి. వీళ్ళకి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోందంటే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో అనుకూలతలు వస్తాయి. కానీ కొంచెం సమయం పట్టే అవకాశం, దాని గురించి ఉద్యోగం గురించి రుణాలు ధనం ఖర్చు చేయవలసి వస్తుంది. అలాగే విద్యాపరంగా కూడా అనుకున్న సీట్ కోసమని ధనం పెట్టవలసి వస్తుంది. అనుకున్న సీట్లు రాకపోవటము, చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది. మిశ్రమంగానే చదువు పరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. సంతానం ప్రయత్నం చేసేవారికి సంతానం కూడా కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అయితే 60% వరకు వివాహ సంతాన విషయంలో అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశి వారికి. అట్లాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం అనుకూలంగా ఉంది. అట్లాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది. అయినా ధనం అయితే బాగా ఖర్చు అవుతుంది. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ అనుకూలత తక్కువగా ఉంది. అందువల్ల అనుకున్న రీతిలో లాభాలు లేకపోవడము, ఇబ్బందులు పడుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉన్నాయి. ఈ యొక్క ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమంగా మాత్రమే ఉంది. ఎందువల్ల అంటే ధనం అయితే ఉంటుంది, కానీ సమస్యలు ఇంకా కొలిక్కి రాకపోవడం, గతంలో ఉన్న సమస్య నుంచి బయటపడటానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ యొక్క సమస్య నుంచి బయటపడటం కోసం రుణాలు చేయవలసి వస్తుంది. కాబట్టి ఈ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతి నిత్యము పారాయణ చేయటం వల్ల ఖచ్చితమైన అనుకూలత వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రతి శుక్రవారము అమ్మవారిని దర్శనం చేసుకోవటము, అమ్మవారికి కుంకుమార్చన చేయటం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు ఈ రాశి వారికి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ప్రతినిత్యము ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేస్తూ ప్రతినిత్యము అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఈ యొక్క దైవ అనుగ్రహాన్ని పొందినట్లయితే ఈ యొక్క గ్రహ బలం చేకూరి గతంలో ఉన్న సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ యొక్క తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చెప్పిన యొక్క నియమాలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత.